ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. అనుగ్రహమే ఆత్మ, అనుగ్రహమే గురువు, అనుగ్రహమే దైవము. నీవు భగవాన్ని జ్ఞాపకం తెచ్చుకోవటం కూడా ఆత్మ యొక్క ప్రేరణ వల్లనే అని అంటారు ఒక సందర్భంలో భక్తుడు అడిగిన ప్రశ్నకి. అనుగ్రహము ఎప్పుడూ లేదా? అనుగ్రహం నీలో పని చేయ చేయని క్షణమంటూ ఉందా? నీ జ్ఞాపకమే అనుగ్రహానికి మొదటి మెట్టు. అదే ప్రతిస్పందన, అదే ప్రేరణ, అదే ఆత్మ, అదే అనుగ్రహం. ఆందోళన చెందవలసిన అవసరమేమీ లేదు అన్నారు భగవాన్. నిజానికి ఆత్మ అన్వేషణ అంటే ఇక్కడ అనాత్మ విచారణ చెయ్యాలన్నా, ఆ విచారణ చెయ్యాలన్న కోరిక కలగటమే దైవకృప వలన. అది నీలో హృదయంగా ఆత్మగా ప్రకాశిస్తూ ఉంటుంది. లోపల నుండి నిన్ను ఆహ్వానిస్తుంది. బయట నుండి లోపలికి వెళ్ళటానికి నీవు ప్రయత్నించాలి. నీ తీవ్రమైన అన్వేషణ వల్లనే ప్రయత్నం, అనుగ్రహం వల్లనే లోపలి కదలిక. అనుగ్రహం లేకపోతే అన్వేషణ చెయ్యాలని అనిపించదు. అట్లాగే ఆత్మ అన్వేషణ కోరిక లేని వానికి అనుగ్రహం అంతగా పనిచేయదు. రెండూ అవసరమే. అజ్ఞానమున్నంతకాలం గురువు అవసరమే. కావాలని ఆత్మని పరిమితం చేసుకోవటం వల్లనే అజ్ఞానం కలుగుతుంది. తనని ఆరాధిస్తూ ఉంటే భగవంతుడు నిలకడగలిగిన నిలకడగల భక్తిని అనుగ్రహిస్తాడు. అదే ప్రపత్తికి దారితీస్తుంది. భక్తుడు శరణుజొచ్చిన తరువాత గురువు రూపంలో ప్రత్యక్షమై భగవంతుడు తన కరుణను ప్రదర్శిస్తాడు. గురువు లేక భగవంతుడు భక్తునికి మార్గం చూపిస్తాడు. భగవంతుడు లోపలే ఉన్నాడని, ఆత్మకి భిన్నం కాదనీను. దీనివల్ల మనస్సు అంతర్ముఖమవుతుంది. చివరికి అనుగ్రహం చేత సాక్షాత్కారానికి దారితీస్తుంది. సాక్షాత్కారము వరకు అయ్యే వరకు కృషి అవసరమే. అప్పుడైనా ఆత్మ ఆకస్మికంగా తెలియరావాలి. లేకపోతే ఆనందం పరిపూర్ణం కాజాలదు. ఆ ఆకస్మిక దశ వరకు ఏ రూపంలోనైనా కృషి చేస్తూనే ఉండాలి. మన కృషికి, కృషి చేయకపోవటానికి అతీతమైన దశ ఒకటి ఉంది. అది చేరేదాకా కృషి అవసరమే. ఒక్కసారైనా ఆ ఆనందాన్ని చవిచూస్తే దానినే మళ్ళీ మళ్ళీ పొందాలని ప్రయత్నిస్తారు. ఆ శాంతమనే ఆనందాన్ని అనుభవించిన తరువాత అది లేకుండా ఉండాలని కానీ, ఏ ఇతర వ్యాపకంలోనైనా నిమగ్నమవ్వాలని కానీ అనిపించదు. సాక్షాత్కారానికి దైవ అనుగ్రహం తప్పకుండా అవసరం. అది భగవత్ సాక్షాత్కారానికి దారితీస్తుంది. అయితే అటువంటి అనుగ్రహం నిజమైన భక్తునికో యోగికో మాత్రమే దొరుకుతుంది. విముక్తి పథాన్ని నిర్విరామంగా చిత్తశుద్ధితో పయనించిన వారికే లభిస్తుంది.
ఒక భక్తుడు భగవాన్ని అడుగుతారు, మేమంటే శ్రీ భగవానికి శ్రద్ధ ఉందా, మా పట్ల అనుగ్రహం చూపుతారా అని. భగవాన్ చెప్తారు, మెడదాకా నీళ్లల్లో మునిగి ఉన్నా నీళ్ల కోసం ఆరాటం చెందుతున్నావు. అంతగా నీటిలో మునిగిన వానికి దాహం వేస్తుంది, నీటిలోని చేపకి దాహం వేస్తుంది, ఆఖరికి నీటికే దాహం వేస్తుంది అన్నట్లుగానే ఉంది ఇది కూడా. అనుగ్రహం ఎప్పుడూ ఉంది. గురుకృప లేకుండా వైరాగ్యాన్ని సంపాదించలేవు, సత్యాన్ని గ్రహించలేవు, ఆత్మలో సంస్థితం కాలేవు. అయితే అభ్యాసం కూడా అవసరమే. పెంక గొడ్డు బయటికి వెళ్లకుండా ఆపటానికి దాని ముందు గడ్డి వేసి పాకలో కట్టి కట్టి పడవేసినట్లే ఆత్మలో సంస్థితమవటం అంటే. నిజానికి ఆత్మ ఎప్పుడూ ఉంటూనే ఉంది, అది లేకుండా ఏమీ లేదు. నువ్వు ఆత్మవే అయి ఉండు, అన్ని కోరికలు సందేహాలు పోతాయి. అనుగ్రహమే ఆది మధ్యం అంతం. అనుగ్రహమే ఆత్మ. ఆత్మని దేహంతో తప్పుగా తాదాప్యం చేసుకోవటం వల్ల గురువుని దేహంగా భావిస్తున్నావు. కానీ గురువు దృష్టిలో గురువే ఆత్మ. ఉన్నదొక్కటే, అది ఆత్మ. దానినే గురువు బోధిస్తాడు. అటువంటప్పుడు ఆత్మే నీ గురువు కాదా? అనుగ్రహం ఇంకెక్కడి నుంచి వస్తుంది? ఆత్మ నుంచే వస్తుంది. ఆత్మ వ్యక్తమవటం అంటే అనుగ్రహం వ్యక్తమవటమే. ఇటు నుంచి అటు జరిగినా అంతే. ఈ సందేహాలన్నిటికీ కారణం తప్పుడు అవగాహన. దానితో పాటు బయట నుండి ఏదో వస్తుంది అనుకోవటం పొరపాటు. ఆత్మకి బాహ్యంగా ఏదీ లేదు అన్నారు భగవాన్ రమణులు. ఈశ్వరో గురురాత్మేతి అన్నారు. అంటే ఈశ్వరుడు, గురువు, ఆత్మ, అనుగ్రహము, మౌనము అన్నీ ఒక్కటే. నీలో ఈ ద్వయీభావం ఉన్నంతకాలం నీకంటే భిన్నమనుకొని గురువుని అన్వేషిస్తావు. ఆయన నీకు సత్యాన్ని బోధిస్తాడు. దానితో నీకు అంతర్దృష్టి కలుగుతుంది. ఆత్మ యొక్క పరమోత్కృష్టమైన జ్ఞానాన్ని అంతర్ముఖమవటం ద్వారా ఎవరైతే సంప్రాప్తించ చేస్తారో వారే పరమ గురువు. ఆయననే ఋషులు భగవంతునిగా స్తుతిస్తారు. ఆయనే పరమాత్మ. ఆయనని విడవకుండా పట్టుకో. గురువుని ఆశ్రయించి ఆయనకి సేవ చేయి. ఆయన అనుగ్రహం ద్వారా జన్మకి దుఃఖానికి కారణం తెలుసుకో. ఆత్మ నుండి దూరం అవ్వటం వల్లనే ఇవి కలుగుతాయని గ్రహించి ఆత్మని ఆశ్రయించి ఉండు. అదే అన్నిటికన్నా ఉత్తమం. విముక్తిని కోరుతూ ఈ మార్గంలో వెళ్తున్న వారు కూడా ఒక్కోసారి మరుపు వల్లనో వేరే కారణాల వల్లనో వైదిక మార్గం నుండి తప్పినా గురువు ఉపదేశానికి ఎప్పుడూ వ్యతిరేకంగా పోరాదు. భగవంతుని పట్ల అపచారం చేస్తే గురువు సరిదిద్దగలడే, కానీ గురువు పట్ల అపచారం చేస్తే భగవంతుడు కూడా సరిదిద్ద సరిదిద్దలేడు అంటారు ఋషులు.
అపురూపము, తీవ్రము, పుష్కలము అయిన ప్రేమ వల్ల గురువు యొక్క కటాక్ష వీక్షణం మీద పరిపూర్ణమైన విశ్వాసం కలవానికి దుఃఖం ఉండదు. అందరూ ఆశించే మనశ్శాంతిని సద్గురుని కటాక్షం వల్ల మనోనిశ్చలతని పొందినవారు తప్ప ఇంకెవ్వరూ ఎవరి వల్ల ఏ విధంగానూ పొందలేరు. కాబట్టి ఎప్పుడూ ఏకాగ్రతతో ఆ అనుగ్రహాన్ని సంపాదించుకోవడానికి కృషి చెయ్యి. భగవంతుడు, అనుగ్రహము, గురువు అన్నీ ఒక్కటే, అన్నీ నిత్యమే, అన్నీ సర్వవ్యాప్తమే. ఆత్మ లోపలే ఉన్నదాయే. తన చూపుల వల్ల గురువు ఇచ్చేది కాదు. అట్లా తానివ్వగలనని ఎవరైనా అనుకుంటే అతడు గురువు అనిపించుకోవటానికి అనర్హుడు. ఎన్నో రకాల దీక్షలున్నాయని పుస్తకాల్లో చూస్తాం. అంటే చేతితో, తాకటంతో, చూపుతో వగైరా. అంతేకాక గురువు కొన్ని సంస్కారాలను అగ్నితో, నీటితో, జపంతో, మంత్రంతో చేస్తాడని, అటువంటి వింత ప్రయత్నాలకి దీక్ష అని పేరు పెడతారని కూడా ఉంది. ఇటువంటి కర్మలన్నీ గురువు చేస్తేనే శిష్యుడు పరిపక్వమవుతాడుట. వ్యక్తిని వెతికితే ఎక్కడా దొరకడు. గురువు అంతే. అటువంటి వాడు శ్రీ దక్షిణామూర్తి. ఆయన ఏం చేశాడు? తన వద్దకు శిష్యులు వచ్చినప్పుడు మౌనం వహించాడు. ఆయన మౌనంగానే ఉన్నాడు. శిష్యుల సందేహాలు మాయమైపోయాయి. అంటే వారికి పృథగ్భావం పోయిందన్నమాట. అదే జ్ఞానం అంటే. దానికి సంబంధించిన వాచలత కానే కాదు. మౌనం ఎంతో బలీయమైన పని. శాస్త్రాలు ఎంత విస్తృతమైనవైనా, ఎంత నొక్కి చెప్పినా వాటి ఫలితం శూన్యమే. గురువు నిశ్శబ్దంగా ఉంటాడు. అందరిలోనూ ప్రశాంతత ఉంటుంది. ఆయన మౌనం అన్ని శాస్త్రాల సముదాయం కన్నా ఎంతో విస్తృతమైనది, నొక్కి చెప్పగలిగేది. ఇన్నాళ్ళ బట్టి ఇక్కడ ఉంటున్నా, ఇన్ని ఉంటున్నా, ఇంత శ్రమిస్తున్నా ఏమీ సాధించలేదే అన్న భావం వల్లనే ఈ ప్రశ్నలన్నీ ఉదయిస్తున్నాయి. లోపల జరిగేదేమిటో తెలియదు. నిజానికి గురువు నీలోనే ఉన్నాడు. అలాగే మౌనం అనేది విరామం లేని సంభాషణ. బయటికి వచ్చే సంభాషణ ఆ మౌన సంభాషణకి అంతరాయం. మౌనంగా ఉన్నప్పుడు పరిసరాలతో ఎంతో సన్నిహితమైన సంబంధం ఉంటుంది. శ్రీ దక్షిణామూర్తి మౌనం నలుగురు ఋషుల సందేహాలను తీర్చివేసింది. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం అంటే మౌనం ద్వారా ప్రకటితమైన సత్యమని అర్థం. విశదపరచటం అంటే మౌనమే. అంతటి శక్తి ఉంది మౌనానికి. బయటకి మాట్లాడటానికి శబ్దాల్ని ఉచ్చరించే అంగాలు అవసరం. మాట్లాడటానికి ముందుగా అని ఉండాలి. కానీ ఆ రెండు సంభాషణ ఊహకు కూడా అతీతం. అది సంభాషణకి అతీతం. అదే పరవాక్కు. మౌనమే అసలైన ఉపదేశం. అది పరిపూర్ణమైన ఉపదేశం. ఎంతో పురోగమించిన సాధకునికి అది తగినది. ఇతరులు దాని నుండి పూర్తి స్ఫూర్తిని పొందలేరు.
అందువల్లనే వారికి సత్యం గురించి విశదీకరించటానికి మాటలు అవసరం. కానీ సత్యం వాక్కుకి అతీతం, దానిని విశ్లేషించలేము. మహా అయితే సూచించగలం అంతే అన్నారు భగవాన్. అలాగే ఒక భక్తుడు అడుగుతారు, నా అంతట నేను ఏకాగ్రతని నిలుపుకోలేకపోతున్నాను, నాకు సహాయం చేయగల శక్తిని వెతుక్కుంటున్నాను అన్నారు. భగవాన్ అంటారు, అవును, అదే అనుగ్రహం అంటే. మనస్సు దుర్బలమవటం వల్ల మనంతట మనమే దానిని సాధించలేము. అనుగ్రహం అవసరం. సా సాధువుల సేవ దానిని కలిగిస్తుంది. అయితే కొత్తగా సంపాదించేదంటూ ఏమీ లేదు. బలహీనుడు బలవంతుని వశమవుతాడు. అట్లాగే దృఢచిత్తులైన సాధువుల సమక్షంలో దుర్బల మనస్కుల మనస్సు అదుపులోకి వస్తుంది. ఉన్నదల్లా అనుగ్రహమే, వేరేదేమీ లేదు అన్నారు భగవాన్. అలాగే భగవాన్ని అడుగుతారు, శ్రీ భగవాన్ దీక్ష ఇస్తారా అంటే భగవాన్ అంటారు, అన్నిటికన్నా బలమైనది శ్రేష్టమైనది మౌన దీక్షే. శ్రీ దక్షిణామూర్తి దానినే పాటించారు. తాకటం వల్ల చూపుల వల్ల ఇచ్చే దీక్ష అంతకంటే తక్కువ స్థాయిది. మౌన దీక్ష అందరి హృదయాలను పరివర్తింపచేస్తుంది. శిష్యుల దగ్గరకు రాగానే శ్రీ దక్షిణామూర్తి మౌనం వహించారు. ఉత్తమోత్తమైన దీక్ష అదే. మిగిలిన దీక్షా విధాలన్నీ దానిలో ఉన్నాయి. మిగిలిన దీక్షలలో కార్యకారణాది సంబంధం ఏర్పడాలి. మొదట విషయం ఉదయించాలి, ఆ తర్వాత కార్యం జరగాలి. ఈ రెండూ లేకపోతే ఒకరు రెండవ వారిని చూడటం కానీ తాకటం కానీ ఎట్లా? మౌన దీక్ష పరిపూర్ణం. చూడటం, త్రాకటం, ప్రబోధించటం అన్నీ దానిలోనే ఉన్నాయి. మనిషిని అన్ని విధాలా పరిశుద్ధపరుస్తుంది, సత్యంలో ప్రతిష్ఠిస్తుంది. మౌనం ఎప్పుడూ పలుకుతూనే ఉంటుంది. అది అవిశ్రాంతంగా ప్రవహిస్తుంది. కొన్ని సంవత్సరాల తరబడి సంభాషించటం వల్ల తెలియని విషయం మౌనం వల్ల ఒక్క క్షణంలో తెలుస్తుంది. అట్లాగే మౌనం సమక్షంలో కూడా. దీనికి శ్రీ దక్షిణామూర్తి వారి నలుగురు శిష్యులు పరమోదాహరణ. ఇదే అన్నిటికన్నా ఉత్కృష్టము, సమర్థవంతము అయిన భాష అన్నారు భగవాన్ రమణులు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.